హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు JRR Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే please like and share and subscribe my channel. Friends, ఈరోజు భీమవరం రిచ్వాడానికి సంబంధించినటువంటి ఒక పుంజు, ఒక 8 పెరు క్రాస్ పెట్టలు, అలాగే వీటి రెండింటికి సంబంధించినటువంటి ఒక 2 బ్యాచ్ల పిల్లలు, 4 నెలల వయసు గల పిల్లలు, అలాగే నెల వయసు గల పిల్లలు యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ముందులో పడే పుంజు వచ్చేసి భీమవరం రిచ్వాడానికి సంబంధించిన మంచి క్వాలిటీ, మంచి లైన్లో సంబంధించినటువంటి పుంజుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వీటన్నిటికీ ఫాదర్ బ్రీడ్గా చెప్పారు. దీని ఎత్తు వచ్చి 23, బరువు విషయానికి వస్తే 4 కేజీలన్నర, వయసు విషయానికి వస్తే 2 సంవత్సరాల వయసు గల పుంజుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇవన్నీ పెరు క్రాస్ పెట్టలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. మొత్తం 8 పెట్టలు ఉన్నట్టుగా చెప్పారు. బ్రదర్ జాబ్ పర్పస్ మీద బయటకు వెళ్తుండ, దానివల్ల ఫామ్లోని కోళ్ళన్నీ సేల్కి పెట్టడం జరిగింది. ఇవన్నీ మంచి క్వాలిటీ, మంచి లైన్లో సంబంధించినటువంటి పుంజులు పెట్టలతోటి పిల్లలు తీపిద్దామని తెచ్చుకున్నారంట. క్వాలిటీలు మాత్రం 2 టాప్ క్వాలిటీలుగా చెప్పడం జరిగింది. పెట్టలు వచ్చేసి మొత్తం 8 పెట్టలు ఉన్నాయి. ఈ 8 పెట్టలు కూడా పెరు క్రాస్ పెట్టలుగా చెప్పడం జరిగింది. దీనిలో ఒక 4 పెట్టలకి కాళ్ళకి కాటాలు కూడా ఉంటాయని చెప్పారు. అలాగే ఈ పెట్టలన్నీ ఒక 2 కార్లు గుడ్లు పెట్టిన పెట్టలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. పుంజు 8 పెట్టలు కలిపి బ్రదర్ మనకి బల్క్లో 60,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు దీనిలో పడే పిల్లలు వచ్చేసి 4 నెలల వయసు గల పిల్లలు. ఇవి మొత్తం 15 పిల్లలు ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. వీటి ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 2,500 రూపాయలుగా చెప్పారు. బల్క్లో 15 పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వారికి డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకునేవారు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే నెల వయసు గల పిల్లలు వచ్చేసి లాస్ట్లో ఉంటాయి ఫ్రెండ్స్. మొత్తం 20 పిల్లలు ఉన్నట్టుగా చెప్పారు. వీటి ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 900 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇవి కూడా బల్క్లో తీసుకుంటే డిస్కౌంట్ ఉంది. అలాగే దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా టంగుటూరుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.